శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఎంతో విశిష్టత కలిగి ఉన్న నారికేల దీపం గురించి తెలుసుకుందాము. కొబ్బరి చిప్పలో దీపం వెలిగిస్తే జీవితాంతం ఆరోగ్యంగా సిరి సంపదలతో పాటు ఏ అనారోగ్యాలు లేకుండా జీవిస్తారు. సకల సంపదలను చేకూర్చే దీపమే నారికేల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపమే ఈ నారికేల దీపం. నారికేల దీపం వెలిగించటం వల్ల మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు. జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పండితులు చెబుతున్నారు. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు ఇలా ఎలాంటి సమస్యకైనా సరే ఒక్కసారి ఈ కొబ్బరికాయ దీపాన్ని వెలిగించి చూడండి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఖచ్చితంగా మీ పైన కలిగి మీ కష్టాలన్నీ తీరి మీరు సుఖంగా ఉంటారు. అసలు ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజున వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. అన్ని దీపాలలో కంటే ఈ నారికేల దీపం చాలా చాలా శ్రేష్టమైనది. సోమవారం రోజున కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే నెల రోజుల్లో తప్పకుండా నెరవేరుతాయి. అలాగే మీ ఇంటిపై, మీ కుటుంబ సభ్యులపై ఆ పరమేశ్వరుడు అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని శివ పార్వతుల ఫోటోకు గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించి శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను సమర్పించండి. ఆ శివపార్వతుల ఫోటో ఎదురుగా ఒక ప్లేటు పెట్టి ఆ ప్లేటు పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పీచును తీసి శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టి కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టండి. మీరు కొట్టే కొబ్బరికాయ రెండు చిప్పలుగా చక్కగా పగలాలి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకొని కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి ఈ కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఇందులో ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఈ నారికేల దీపానికి నమస్కారం చేసుకోండి. తరువాత ఆ శివపార్వతులకు మీ సమస్యలు విన్నవించుకోండి. ఖచ్చితంగా ఆ శివపార్వతుల అనుగ్రహం మీపైన మీ కుటుంబం పైన తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.